సహాయం వృధాపోదు. శారదమ్మ కథ. ఒక చిన్న గ్రామంలో శారదమ్మ అనే బామ్మ ఉండేది. ఆమె రోజూ తెల్లవారుజామునే లేచి తాజా కూరగాయలను బుట్టలో పెట్టుకుని సంతకు వెళ్లేది. ఆమె ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో వెలిగిపోయేది. ఆ ఊరిలో అందరికీ ఆమె అంటే ఎంతో గౌరవం. కూరగాయలు అమ్మగా వచ్చిన డబ్బులో కొంత తన అవసరాలకు వాడుకుని, మిగిలిన డబ్బుతో పండ్లు, మందులు కొని దగ్గరలోని శాంతినిలయం అనే వృద్ధాశ్రమానికి వెళ్లేది. అక్కడ ఉన్నవారందరికీ ఆమె ఒక దేవతలా కనిపించేది. శారదమ్మకు దమన్ అనే కొడుకు ఉన్నాడు. అతను అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. కాని అతను తన తల్లిని అస్సలు పట్టించుకోడు. శారదమ్మ తన గదిలో ఒంటరిగా ఉన్నప్పుడు పాత ఫోటో ఫ్రేంలో ఉన్న తన కొడుకు ముఖాన్ని చూసుకుంటూ మురిసిపోయేది. ఒకరోజు శారదమ్మ తన కొడుకుకు ఫోన్ చేసింది. నాయనా దమన్, ఎలా ఉన్నావు? ఒకసారి ఇంటికి రావా అని ఆశగా అడిగింది. కాని దమన్ కోపంగా, నేను చాలా బిజీగా ఉన్నాను అమ్మా, అనవసరంగా ఫోన్ చేసి నన్ను విసిగించకు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కొడుకు మాటలకు శారదమ్మ మనస్సు ముక్కలైంది. బాధను దిగమింగుకుని ఆమె వృద్ధాశ్రమానికి వెళ్ళింది. అక్కడ తన స్నేహితుడైన గోపాల్ తాతతో కలిసి కబుర్లు చెప్పింది. తన దగ్గర ఉన్న ఆపిల్ పండ్లను అతనికి ఇచ్చి తన బాధను మర్చిపోవడానికి ప్రయత్నించింది. కొన్ని రోజుల తర్వాత శారదమ్మకు విపరీతమైన జ్వరం వచ్చింది. ఆమె తన చిన్న గుడిసెలో మంచం మీద నుండి లేవలేకపోయింది. ఆమెకు మంచినీళ్లు ఇచ్చేవారు కూడా ఎవరూ లేరు. చలికి వణుకుతూ కళ్ళు తెరవలేక ఆమె చాలా ఇబ్బంది పడింది. రెండు రోజులుగా శారదమ్మ వృద్ధాశ్రమానికి రాకపోవటంతో గోపాల్ తాత మరియు విమలమ్మ కంగారుపడ్డారు. శారదమ్మ ఎప్పుడూ ఇలా చేయదు, ఆమెకు ఏమైందో చూద్దాం పదండి అని వారు ఆమె ఇంటికి బయల్దేరారు. వారు లోపలికి వెళ్లేసరికి శారదమ్మ స్పృహ లేకుండా పడి ఉంది. విమలమ్మ వెంటనే ఆమె తల నిమిరి తడిగుడ్డతో నుదుటిమీద తుడిచింది. గోపాల్ తాత పరుగున వెళ్లి డాక్టరును పిలుచుకొచ్చాడు. వారు ఆమెను కంటికి రెప్పలా చూసుకున్నారు. వృద్ధాశ్రమ సభ్యుల సేవలతో కొన్ని రోజులకు శారదమ్మ కోలుకుంది. గోపాల్ తాత ఆమె చేయిపట్టుకుని నెమ్మదిగా తోటలో నడిపించాడు. నీకు మేమంతా ఉన్నాం శారదమ్మా, నీ మంచి మనసే నిన్ను కాపాడింది అని వారు ధైర్యం చెప్పారు. శారదమ్మకు ఒక గొప్ప నిజం అర్థమైంది. అమెరికాలో ఉన్న కొడుకు తనను పట్టించుకోకపోయినా ఆమె చేసిన నిస్వార్థమైన సహాయం సహాయ రూపంలో ఆమె ప్రాణాలను కాపాడింది.
స్నేహితుల.
మనం చేసే మంచి ఎప్పుడూ వృధాపోదు. అది ఏదో ఒక రూపంలో మన దగ్గరకు తిరిగి వస్తుంది.